నమస్తే అండి. సంక్రాంతి పనులు మొదలైపోయినాయి. పండగ హడావుడి దాంట్లో ముగ్గులతోటే కదండి మన ఇంటికి నిండు. అలాగా ముగ్గులు వేయడం, ఈ చలిగాల్లో అటు ఇటు తిరగడం, మొత్తం గొంతంతా పోయిందండి. ఇదిగోండి వర్లీ పెయింట్ వేస్తున్నాను అనమాట. ఈ ఏరియా అంటే దొండపాదు ఏరియాలోను అసలు ఇంట్లో వేసిన పాత ముగ్గులు, గోడలు ఇవన్నీ కూడా కొంచెం రంగు మాసినట్టు అయిపోయినాయండి. అయిపోతే కొంచెం కలర్స్ అవి వేస్తే బాగుంటుంది కదా అని ఈ ముగ్గులు దిద్దడానికి, ఇంటి గోడలు అంటే గార్డెన్లో కనిపించే గోడలు ఈ ముగ్గులు వేయడం కోసం మనిషిని పెట్టామన్నమాట. మొత్తం ఆ గార్డెన్లో ఉన్న సిట్టింగ్ అంతా యువతలు పెట్టేసామండి తీసేసి. ఆ మొక్కలన్నీ ఎక్కడ కొమ్మలవి విరిగిపోకుండా జాగ్రత్తగా తీసండి. మొత్తం అంతా క్లీన్ చేయిస్తున్నాం. ఆ గోడలంతా క్లీన్ చేయాలి కదండి రంగులు వేయడానికి. ఇవన్నీ గోడ మీద పెట్టిన కుండీలు అనమాట. ఈ కట్టల మీద వాటి మీద పెట్టాం కదండి. ఆ నీళ్ళు అవి పోస్తున్నప్పుడు ఆ వర్షాలకి ఆ గోడలన్నీ మాసిపోయినట్టు అయిపోయినాయండి. ఇది ఇంటి ముందున్న సిట్అవుట్ ముందున్న ఏరియా అనమాట. సెంపెంగలు అవి ఉండే ప్లేస్ అండి ఇది. రాధాగోపీలు ఉంటాయి కదా, ఈ ప్లేస్ ఈ ఏరియా అంతా కూడా కొంచెం గోడలు ఖరాబ్ అయిపోయినాయి అని పెయింట్ వేయడానికని, అలాగే ఈసారి ముగ్గులు వేద్దాము అని డిసైడ్ అయ్యామండి. మొత్తం మనం గోడలు క్లీన్ చేయకుండా వేసేసామనుకోండి ఆ పెయింట్ ఊడొచ్చేస్తుంది. అందుకని మొత్తం కుండీలన్నీ తీసేసి ఆ గోడలు ఆ మట్టి ఇదంతా ఆ చార్ల చార్ల కింద ఉన్న మచ్చలు ఇవన్నీ పోయేలాగా బ్రష్లు ఇవన్నీ ఇచ్చి శుభ్రంగా కడిగించండి. అప్పుడు వేస్తామన్నమాట. ఇటు బుద్ధుడు ఉన్న ఏరియా, అలాగే ఇటు చిరు రోజాలు ఉంటాయి కదండి ఆ ప్లేసు, అలాగే first floor terrace. First floor టెర్రస్లో కూడా ఈ బోగన్ విల్లాలు ఇవన్నీ అవతలకు లాగేసామండి. అది చూసారు ఎలా అయిపోయినాయో గోడలన్నీ. అందుకనే ఒకసారి ఇవన్నీ శుభ్రంగా ఆ గోడలన్నీ క్లీన్ చేసేసి ఆ మొత్తం ఇవన్నీ కూడా అందంగా పెయింట్ చేసి తర్వాత ముగ్గులు వేస్తే బాగుంటుంది అని మొత్తం ఈరోజు మొదలు పెట్టామండి. ఇంచుమించు మాకు ఒక టెన్ డేస్ పట్టిందండి మొత్తం అంతా కంప్లీట్ అవ్వడానికి. ఈ పండగకి ముందు జరిగిన ఈ పనులన్నీ మీకు చూపిద్దామని ఇప్పుడు ఈ ఈ వీడియో మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ కుండీలన్నీ ఒక చోట చేర్చడానికి, ఆ మొక్కలు అవి విరిగిపోకుండా, పూలు కొమ్మలు విరిగిపోకుండా చూసుకోవడానికి, మళ్ళీ వాళ్ళు నడవడానికి ప్లేస్ ఇవ్వడానికి మాకైతే తలప్రాణం తోక్కొచ్చిందండి. గోడలు చూసారు ఎలా అయిపోయినాయో. అందుకనే ఒకసారి పెయింట్ చేస్తాం అనుకోండి, ఒక ఐదారేళ్ల పాటు మనం చూసుకోక్కర్లేదు అని ఇలాగా పైన షెడ్డు డ్రైన్ వాటర్ వెళ్ళే గొట్టం కూడా తీసేస్తాం అనమాట. దాన్ని కూడా ఏదన్నా చిన్న ముగ్గు వేసి డిజైన్ చేద్దాము అన్నట్టు మొత్తం ఇవన్నీ కూడా ముందు పెయింట్ వేసే కుర్రాళ్ళతోటి బ్రష్లు అవి ఇచ్చేసండి శుభ్రంగా ఆ గోడలన్నీ ఆ పెచ్చులు అవన్నీ ఊడొచ్చేలాగా క్లీన్ చేయించేస్తున్నామండి. మనం క్లీన్ చేయించి వేస్తేనే పెయింట్ నిలబడుతుంది, లేదంటే మనం ఎంత కాస్ట్లీ పెయింట్ వేసినా కానీ ఊడొచ్చేస్తుందండి. అందుకని ముందు మనం ఏదైనా పెయింట్ చేయాలనుకుంటే ఆ ప్లేస్ అంతా శుభ్రంగా ఎక్కడ ఆ పెచ్చులు అవి లేకుండా డస్ట్ లేకుండా ఇవన్నీ కూడా క్లీన్ చేయాలన్నమాట. నిన్నే మొత్తం టెర్రస్ అంతా కడిగించేసామండి, ఈ మొక్కల కింద ఉన్న మట్టి ఇవన్నీ పోయేలాగా. ఇక ఈవేళ పెయింట్ పెట్టుకున్నాం అనమాట. ఈ పెయింటింగ్ పెట్టుకుంటే అంత త్వరగా అవ్వదు కదండి మనకి, ఒక నాలుగు రోజుల్లో అయిపోతుంది పని అనుకుంటే ఇంచుమించు వారం పది రోజుల పాటు పట్టింది. కొంచెం నిదానంగా జరిగినా కానీ మనకి పని క్వాలిటీగా జరిగిందనుకోండి ఎక్కువ రోజులు ఆ పెయింట్ నిలబడుతుంది కదా. అందుకని మేము కూడా హరీబరీగా అవ్వకుండా మొత్తం ఎక్కడెక్కడ డస్ట్ అది బాగా ఎక్కువగా ఉంది, నల్లగా ఎక్కడైపోయింది ఇవన్నీ చూపిస్తూ అండి జాగ్రత్తగా మొత్తం అంతా క్లీన్ చేయించి అప్పుడు పెయింటింగ్లు వేయిద్దామని చెప్పేసి అనుకున్నామండి. అందుకని మేము కూడా దగ్గరుండి చూసుకుంటున్నాం అనమాట. వాటర్ వేస్తూ కడిగేశారండి. దాంతో మనకి గోడలు త్వరగా క్లీన్ అయిపోయినాయి. ఆ క్లీన్ అయిపోవడంతో మనకి పెయింట్ కూడా గట్టిగా పట్టుకుంటుందండి. అందుకని మనకి ఈ ఇవన్నీ గోకడం అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. పెయింటింగ్ మీద ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తామో అలాగే పాతవి ఆ గోడలన్నీ కూడా నలుపు మచ్చలని, నాచు, ఊడిపోయిన పెచ్చులు ఇవన్నీ తీసేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇదివరకు నేను వర్లీ పెయింట్ వేశాను కదా, ఆ ప్లేస్లో కూడా మొత్తం ఈ ఏరియా అంతా ఈ వర్లీ పెయింట్ వేసేద్దాము అని చెప్పేసి ఇప్పుడు ఈ మచ్చలు చారలు ఇవన్నీ కూడా గీకే పనిలో పడ్డామండి. ఇది గీకేసిన తర్వాతే మనం వేసుకోవాలి. ఇదిగోండి మొత్తం ఇక్కడ ఉన్న కుండీలు అవి కూడా క్లీన్ చేసి తీసేసాం. ఇంకా రాధాగోపీలు మేము అటు ఆ పెర్మనెంట్గా ఆ ఏరియా షిఫ్ట్ చేసేసాం కదండి. వాటికి ఇసుక అవి మట్టి అన్నీ సెట్ చేసేసాము. ఇక ఈ ఏరియా మనకి దేనికన్నా దొండపాదు అది ఉంది కదండి, అలాగే సెమీ షేడ్లో పెరిగే ప్లాంట్స్, బ్యాంబూ ప్లాంట్స్ ఇటువంటివి వేస్ పెడుతున్నాం అనమాట అక్కడ. ఇదిగోండి ముందు ఆ గోడకేసే ఆ పెయింట్స్ ఉంటాయి కదండి, అది కొంచెం కాస్ట్లీవే తీసుకున్నాము. ఎందుకంటే మనం ఈ పెయింట్కి క్వాలిటీగా ఉండేది వాడామనుకోండి. ఏషియన్ పెయింట్ ఎపాక్సీ వేసామండి. ఆ వేసినప్పుడు మా గోడ పాత కలరు ఆ షేడ్ రావడం కోసం ఆ టింట్ అని అది మిక్స్ చేస్తూ ఒక్కొక్కటి అలా కొద్ది కొద్దిగా పెయింట్ వేసుకుంటూ ముందు డ్రాప్స్ కింద పెట్టారు. ఆ తర్వాత కొద్దిగా బ్రష్ చేశారనమాట. బ్రష్ చేసండి ఇదిగోండి టింట్, ఆ టింటు మిక్స్ చేస్తూ ఎంతవరకు కలిపితే సరిపోతుంది ఆ షేడు అన్నది చూసుకుంటూ మనకి మళ్ళీ అది కరెక్ట్గా స్టార్టింగ్లోనే చూసుకోలేదనుకోండి, షేడ్ మారిపోతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే పెయింట్ వర్క్ జరుగుతున్నప్పుడు ఆ కలర్ మిక్సింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గోడలు అది క్లీన్ చేయడం అనేది మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో, అలాగే పెయింటర్స్ మనకి కరెక్ట్ షేడ్ వేస్తున్నారా లేదా అన్నది ఇలాగ బ్రషింగ్లు అవి చేయించండి. వాళ్ళ దగ్గర మనం కరెక్ట్ కలరు అవునా కాదా అన్నది చెక్ చేసుకోవాలండి. వాళ్ళు ఏముందండి అయిపోయింది ఇదే షేడ్ అండి అని చెప్పేసి వెళ్ళిపోతారు. తీరా చూస్తే షేడ్ మారిపోయిందంటే ఇబ్బంది పడాల్సింది మనమే కదా. ఎందుకంటే నిత్యం మన గోడలు మనమే చూసుకుంటూ ఉంటాం కదండి. అందుకని ఆ షేడ్ వచ్చే వరకు మేము టింట్ అని ఆ తర్వాత వేరే వేరే ఏవో తెప్పించాడు. మొత్తానికి మా పాత గోడల కలరే వచ్చేలాగా సెట్ చేసాడండి. కలరు సెట్ చేసాక ఇంక అప్పుడు ఇంకా వాళ్ళకి వదిలేసాం ఏ కలర్స్ వేసుకోవడానికి వాటికి. ఈలోపు మేము ఏ డిజైన్స్ వేస్తే బాగుంటుంది ఏంటి అన్నది రెండు మూడు నెట్లోను లేదంటే పాత ముగ్గులు అవి గుర్తు తెచ్చుకుంటూ ఇవన్నీ ముందు పేపర్ మీద రఫ్గా వేసుకుని ఏ డిజైన్ అయితే మనకి చూడడానికి కంటికింపుగా ఉంటుంది. అలాగే ఈ వర్లీ పెయింట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, అంటే ఒక మనకి ఒకటే ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్, అంటే ఒక చిన్న వేడుక లేదంటే ఉదయం దినచర్య ఇలాగ రకరకాల కింద డివైడ్ చేసుకుని అవి పేపర్ల మీద కూడా వేసుకుని ఎలా ఉంటుంది ఏంటి ఇవన్నీ కూడా చూస్ చేసుకున్నాకండి అప్పుడు ఏ ఏరియాకి ఏ ముగ్గులు అన్నది అనుకున్నాము. అలాగే మొత్తం ఈ సిట్అవుట్ ఎదురుగుండా ఉన్న గోడలు అంతటికీ కూడా ఇలా పూలు వేయాలి అనుకుని ఆ పూల రేకులన్నీ ఒకటే షేప్లో రావడం కోసం అట్ట ముక్కలన్నీ కట్ చేసుకున్నామండి. ఆ మెజర్మెంట్కి కర్ర ముక్కలు అవి సెట్ చేసుకుని ఇంకా లెక్క ప్రకారం ఇలా గీసుకుంటూ వెళ్ళిపోయాం అన్నమాట. మొత్తం ఈ రౌండ్ అంతా కూడా ఒకటే డిజైన్. అంటే ఇప్పుడు మనకి గ్రౌండ్ ఫ్లోర్లో త్రీ టైప్స్లో వచ్చిందండి. ఇప్పుడు ఎదురుగుండా కనపడే ప్లేస్ అంతా కూడా ఈ పూలు ఇవన్నీ వచ్చేలాగా, అలాగే బ్యాక్ సైడు వర్లీ పెయింట్, ఇంకొక పక్కన ముగ్గులు, వీటిలన్నిటికీ కూడా ఒకటే కలర్ యూజ్ చేసామండి. ఏషియన్ పెయింట్స్లో బ్రౌన్ తీసుకున్నాము. అంటే ఆ బ్రౌన్ తీసుకుని దానికి టూ వెరైటీ బ్రషెస్, అంటే కొంచెం రౌండ్ బ్రష్ ఉంటుంది కదా, ఆ రౌండ్ బ్రష్ ఒకటి, అలాగే ఫ్లాట్ బ్రష్. మనకి ఆ పెయింట్ అది నీట్గా జారటం కోసం మనకి ఇది ఉంటుంది కదండి తిన్నరు, అది కూడా మిక్స్ చేసుకున్నాము. బయట ముగ్గులు వేయడం స్టార్ట్ చేశాడండి.
మనం రెండు మూడేళ్లకు ఒకసారి ఆ ముగ్గులు దిద్దుకుంటూ ఉన్నాం అనుకోండి, ఇంకా సరిపోతుంది. ప్రత్యేకంగా మళ్ళీ కొత్త ముగ్గులు మళ్ళీ డ్రా చేసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండవు. కాబట్టి మనం వెయ్యాలనుకున్నప్పుడే కరెక్ట్ ముగ్గులు చూస్ చేసుకుంటే అండి అవే కంటిన్యూ చేసుకుంటూ ఉండొచ్చు. మనం కలర్స్ కూడా అండి ఆ డైరెక్ట్గా ఏషియన్ పెయింట్ వాడు ఇచ్చిన షేడు డైరెక్ట్గా వేయకుండా కొద్దిగా వైట్ మిక్స్ చేసామనుకోండి, అప్పుడు రంగు మనకి బాగా నిండుగా కనిపిస్తుందండి. అప్పుడు ఆ పచ్చ కానీ నీలం కానీ రెడ్ కానీ మనకి కంటికి ఆహ్లాదకరంగా కనిపిస్తుంది అనమాట. అందుకని నేను మూడు కూడా వైట్ మిక్స్ చేశాను అండి. ఇక్కడ వర్లీ పెయింట్ చెప్పాను కదండి, డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ఉండేలాగా అక్కడ నీళ్లు తెచ్చుకుంటున్నట్టు, ఇక్కడ వంట వండుకుంటున్నట్టు, ఆ పైన పిల్లలు ఆడుకుంటున్నట్టు. ఇక్కడ ఇది పాత డిజైన్ అండి, ఇంకా దీన్ని నేను మార్చడానికి అవ్వదు, ఇంకా అందుకని అది అలాగే ఉంచేసాను. చెట్టు దగ్గర పిల్లలు ఊగుతున్నట్టు అదిని. ఇదేమో సంబరాలు అనమాట, భజంత్రీలు అవి వాయిస్తూ. ఆ పైన పిల్లి చూసారా, మేము కింద ముగ్గులు జాగ్రత్తగా వేస్తూ ఎవరూ నడవ తొక్కకుండా చూస్తూ ఉంటే ఆ పిల్లులు చక్కగా పచారీలు చేస్తున్నాయండి. ఆ ముగ్గులు మించి తొక్కుకుంటూ కూడా వెళ్ళిపోతున్నాయి. ఈ పిల్లులతోటి పెద్ద తలకాయ పోటు అయిపోయిందండి. ఈ వర్లీ పెయింటు ఈ గోడంతా సెట్ అయ్యేలాగా ఇలా ముందే మేము చాక్ పీస్ ఉంటుంది కదండి, ఆ చాక్ పీస్ తోటి వేసేసుకున్నాం అనమాట. వేసేసుకుని ఇప్పుడు దీనికి బార్డరింగ్ పైన కింద కూడా బార్డర్ వచ్చేలాగా చూసుకున్నామండి. ఇలాగా ఇవన్నీ ముందుగానే మనం వేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, మనకి సగం వరకు పూర్తయిపోయినట్టే. ఎందుకంటే ఈ చాక్ పీస్ తోటి మనం ఆ అవుటర్ లైన్ ఇచ్చుకోవడం అనేది మనకి చాలా చాలా టైం పట్టేస్తుంది. ఈ దొండపాదు దగ్గర ఏరియా ఈ వర్లీ పెయింట్కి కంప్లీట్గా కేటాయించేసాం. ఇవండి నేల మీద ముగ్గులు. ఈ ముగ్గులన్నీ కూడా పాతవే. ఆ పాత ముగ్గులన్నిటిని కూడా దిద్దించేసాం. ఇంచుమించు ఒక త్రీ ఇయర్స్కి ఒకసారి చేస్తామండి ఇలాగా. అండ్ ఈ సంవత్సరం చేసామంటే మధ్యలో one or two years gap ఇచ్చేస్తాం. ఎందుకంటే వరుసగా వేసేస్తూ ఉంటే దళసరైపోతాయి. చూసారా మా చిరు రోజాలు ఎలా చూస్తున్నాయో. వీటికి కూడా కొత్తగా మనుషులు అటు ఇటు తిరిగినా ఇదివరకు కంగారు పడేవి, కానీ ఇప్పుడు అదేం లేదండి, అవి అలవాటు పడిపోయినాయి. బ్యాంబూ ప్లాంట్స్ ఇవన్నీని. ఇవిగోండి ఇలా వరుసగా వేసుకుంటూ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయాక ఇంకా మధ్యలో వచ్చే తీగ మాత్రం అది చేతితోటి మామూలుగా సుమారుగా గీసేసానండి. మనకి రెండు మూడు గీస్తే ఐడియా వచ్చేస్తుంది కదా. వన్ బై వన్ ఒక్కొక్కటి ఫినిష్ చేస్తున్నాడు. మొత్తం ముగ్గులన్నీ అయిపోయాక, ఆ చుట్టూ పైన అంతా అయిపోయాక ఫుల్ వీడియో ఇంకొకటి నేను ఆ తర్వాత మీకు పోస్ట్ చేస్తానండి. ఇదంతా పని జరుగుతూ ఉందన్నమాట. ఇంకా దీంట్లో కూడా మధ్యలో లైన్స్ అవి వస్తాయి. ఈ గుమ్మం ఎదురుగుండా ముగ్గండి. ఆ పిల్లి చూసారా ఎంత దర్జాగా సెటిల్ అయిందో.
అసలు భయం లేదండి, చక్కగా చూస్తుంది. నేను దగ్గరకు వచ్చి వీడియో షూట్ చేస్తున్నా ఏమీ భయపడకుండా ఎలా మిటకరించుకుంటుందో చూడండి కళ్ళు. ఏదో తన ప్లేస్లోకి నేను వచ్చినట్టే ఉంది. ఏదో చిన్న సైజు పుల్లా ఉంది. ఇవన్నీ ఉండడంతో మా మొక్కలకి పిట్టలు పళ్ళు కొట్టేయడం ఇటువంటి బెడద ఉండదండి. ఈ పిల్లులు తిరుగుతూ ఉంటాయి. ఆ పిట్టలు అవి కూడా ఇంకా పరారు ఈ పిల్లుల్ని చూసి. ఇదండి మొత్తానికి మెల్లిగా ఇది నాలుగు రోజులు అయ్యింది. ఒక్కొక్క పక్కన ఒక్కొక్క పక్కన ఫినిష్ అవుతూ వస్తుందండి. ఇంకా బార్డర్ లైన్స్ ఇవ్వాలి, ఇంకా అది అవ్వలేదు. ఒక చేతి మీద అయ్యేలాగా ఒక అతనికి అప్పచెప్పామండి పని అంతాను. మళ్ళీ ఇద్దరు ముగ్గురు వేశారు అంటే ఒకళ్ళ పువ్వు ఒక రకంగా తయారవుతుంది, ఇంకొకళ్ళ పువ్వు ఇంకొక రకంగా తయారవుతుంది. అందుకని ఒక చేతి మీద అయితే కనుక మనకి వర్క్ పర్ఫెక్ట్గా ఒక్కలాగే వస్తుంది కదా అని చెప్పేసి ఈయన్నే వేయమన్నాము. కుమార్ అని ఈయనేనండి మాకు ఇంచుమించు మేము ఇంటికి వచ్చి సిక్స్ ఇయర్స్ అయింది. ఇది థర్డ్ టైం అండి మేము మా ఇంటికి ఈ ముగ్గులు దిద్దడం. అంటే ఫస్ట్ టైం అతను వేశాడు, ఆ తర్వాత నేను దిద్దుకున్నాను, మళ్ళీ సంవత్సరం మళ్ళీ ఆయనే వేశారు. ఇప్పుడు ఈ గోడల మీద వేయించడం మాత్రం ఫస్ట్ టైం అండి మేము. ఇంక ఇది వేసిన తర్వాత మనం ఇది అలా అలా రిపీట్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అందుకని వేసే ముందే కరెక్ట్గా ఏ డిజైన్ అయితే బాగుంటుంది ఏంటన్నది మనం కొంచెం ఆలోచించుకుని నిదానించుకుని ఆ సెట్ చేసుకుని వేసుకోవాలి. సున్నం ఆ పైన చాక్ పీస్ అంతా ఒకసారి తుడిచేస్తే అండి మనకి బ్రష్కి తెల్లగా పొడి కింద పట్టుకోకుండా ఉంటుందన్నమాట. ఈయన బాగా చేస్తారండి చక్కగాను. అందువల్ల మేము ఒకసారి వేసే ముందు మాత్రం కలర్స్ ఏంటి, కాంబినేషన్ ఏంటి, ఎక్కడ ఎలా ఉండాలి అన్నది మాత్రం చెప్పేస్తామండి. చెప్పేసిన తర్వాత ఇంకా కుమార్ గారే మొత్తం అంతా వేసుకుంటూ వచ్చేస్తారు. చాలా ఓపికగా వేస్తారండి ఈయన. తమిళియన్ను ఎంత శ్రద్ధగా దిద్దుతున్నారో చూడండి. మొత్తం ఏ మూల నుంచి ఆ మూల దాకా వేసాము. మొత్తం అంతా అయ్యాక మీకు చూపిస్తాను నేను వివరంగాను. ఇక సెకండ్ ఫ్లోర్లో ముగ్గులు టైప్లో వేసామండి. ఇదంతా కూడా చుక్కల ముగ్గులు ఉంటాయి కదండి మనకి, ఆ టైప్లో వేసామన్నమాట. ఎందుకంటే ఈ పూలు, కాయగూర మొక్కలు, తీగ జాతి మొక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని ఈ ఏరియాలో మనకి కొంచెం చుక్కల ముగ్గులు అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి మొత్తం చుక్కల ముగ్గులు ఉండేలాగా ప్లాన్ చేసామండి. ఈ పండగ పేరు చెప్పండి. ఈ ఓ పక్కన ధనుర్మాసం పూజలు, ఇంట్లోనేమో ఈ పనులు, ఈ డ్రైన్ పైపు కూడా ముగ్గు వేసేసామండి. ఇలాగే ఎన్ని ముగ్గులు దిద్దుకోవడాలు, ఇవన్నీ చక్కబెట్టుకోవడాలు, వీటితోటి చలిగాలి బాగా తగిలేసండి, జలుబు కూడా చేసింది.
రాధా మనోహరం పందిరండి. ఇక్కడ లక్ష్మీదేవి ఏనుగులు సెట్ చేయాలని అనుకుంటున్నాము. ఇదిగోండి మా కుమార్ గారు ఆ ముగ్గులతో పాటు ఈ ముగ్గులు కూడా చక్కగా వేసేస్తున్నారు శ్రద్ధగా. కృష్ణుడు బొమ్మ కూడా తీసుకొచ్చాం కదండి. ఈ ముగ్గులన్నీ అయిపోయాక ఆ కృష్ణుడి బొమ్మ కూడా సెట్ చేయాలి. ఇదండి మొత్తానికి మా సంక్రాంతి వేడుకలు, మా గార్డెన్ ముస్తాబులు మొదలైపోయినాయి. మా చిన్నప్పుడు నెల గంట కొట్టినప్పటి నుంచినండి, అదేనండి ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి భోగి పిడకలు వేసుకోవడం, ఇక పెద్దవాళ్ళు అయితే ఇల్లు వాకళ్ళు పేడతోటి వాటితోటి అలుక్కోవడం, సున్న ముగ్గులు వేసుకోవడం, వీటితోటి పల్లెటూళ్ళన్నీ కూడా మంచి కళకళలాడుతూ చాలా సందడి సందడిగా ఉండేవండి. ఇప్పుడు ఆ రోజులన్నీ మెల్లిగా మారిపోతున్నాయి. ఇప్పుడైతే ఇదిగోండి ఈ బ్రష్లు, పెయింట్లు, ఈ రకంగా మన సంస్కృతి, ఆ సాంప్రదాయాలు, ఆ పద్ధతులు ఇవన్నీ కూడా మనం ఇలాగ ఏదో ఒక రకంగా కంటిన్యూ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మన చిన్ననాటి ముచ్చట్లు మన కళ్ళ ముందే ఉన్నట్టు ఉంటాయి కదా. అప్పుడైతే ఆ సున్న ముగ్గులు మేము కూడా వేస్తామని గొడవ చేసేసేవాళ్ళం అండి. ఆ కొబ్బరి చిప్పల్లో చిన్ని చిన్ని క్లాత్ ముంచుకుని వేసేవారు అనమాట. పెద్దవాళ్ళేమో ఆ చేతులు పొక్కిపోతాయి అని గొడవ చేసేవారు. ఇప్పుడు ఆ రో అవన్నీ గుర్తొస్తున్నాయి నాకు. ఇలాగా మన ఇల్లు వాకిలి ఉన్న కొంచెం ప్లేస్లో అయినా సరే నిండుగా ఒక ముగ్గు వేసుకున్నాం అనుకోండి, మనకి కంటికి ఆహ్లాదకరంగా చక్కగా నిండుగా చాలా కాలం పాటు ఉంటాయి కదా. మీరు కూడా చక్కగా ఇప్పుడు రాబోయే భోగి, సంక్రాంతి, కనుమ నిండుగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.